హాయ్, హలో, నమస్తే. ఇవాళ వచ్చేసి నేను మీకు ఒక రెండు ఉల్లిపాయలు, గోధుమ పిండి ఉంటే చాలండి, చాలా మంచి పరాటాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అసలు. మీకు వీడియోలో చూస్తుంటే నాకు కనిపిస్తుంది కదండి ఎంత బాగున్నాయి పరాటాలు, పొరలు పొరలుగా అసలు కలర్ఫుల్గా సూపర్గా ఉన్నాయి కదా. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ పరాటాలకి వేరే కర్రీ కూడా అక్కర్లేదు, ఇలాగే ప్లెయిన్గానే తినేసేయచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా కూడా నిజంగా చాలా బాగుంటాయి అసలు. చేయడం కూడా చాలా ఈజీ అండి ఈ పరాటాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి లేట్ చేయకుండా చూసేద్దామా?
ఇందులోకి వన్ కప్పు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను.
వాము డైజెషన్కి చాలా మంచిది కదా. ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకొని ఇలా బాగా చేత్తో నలిపేసి యాడ్ చేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి one teaspoon oil add చేసేసుకొని చేత్తో ఫస్ట్ అంతా బాగా కలిపేసేయండి. ఈ ఆయిల్ పిండిలో ఇలా బాగా కలిపామనుకోండి మనకి పరాటాలు కానీ చపాతీలు కానీ చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోండి. పిండి కలిపేటప్పుడు వాటర్ ఎప్పుడు కూడా ఎక్కువగా వేసేసుకోకూడదు, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఒక చిన్న చిట్కా, పిండిని ఇలా గట్టిగా చేత్తో రుద్దుతూ కలపకూడదు, సాఫ్ట్గా కలపాలి. అప్పుడే మనకి చపాతీ పరాటి సాఫ్ట్గా వస్తాయి. పిండిని సైడ్కి పెట్టేసుకొని తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వీటి రెక్కలు విడదీసుకోండి. ఇలా చాలా గట్టిగా ప్రెస్ చేయకండి, వాటర్ రిలీజ్ అవుతుంది. ఇలా చాలా స్మూత్గా వీటిని విడదీసుకొని ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్, అలా మీ రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోండి. నేనైతే వన్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon chaat masala వేసుకొని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోండి. బొంబాయి రవ్వ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయల్లో నీరు వచ్చినా కూడా ఈ రవ్వ పీల్చేసుకుంటుంది అనమాట, మనకి స్టఫింగ్ పొడిగా ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఈ ఉల్లిపాయలు మసాలా అంతా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకండి. స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా పరాటా ప్రిపేర్ చేసేసుకోవడమే. ముందుగా కలిపి పెట్టేసాం కదా గోధుమ పిండి తీసేసుకొని ఒక్కసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందాము. బాగా సాఫ్ట్గా అయితేనే మనకి పరాటా అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న పిండిలో నేనైతే టూ పార్ట్స్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా ఎక్కువ పిండి ఉన్నట్లయితే చపాతీ సైజ్ అంత పిండి తీసేసుకొని రోల్లాగా చేసేసుకొని దీన్ని ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకుందాం. ఫస్ట్ మరీ చిన్న సైజు చపాతీ పిండి అంతా కాకుండా కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే ఒక్క దాంట్లో ఇప్పుడు రెండు పరాటాలు అవుతాయన్నమాట. కాబట్టి పిండి కొంచెం ఎక్కువగా ఉండాలి. పొడి పిండి చల్లేసుకొని ఇప్పుడు చపాతీలాగా ఒత్తేసుకుందాము. ఇది వచ్చేసి మరీ పల్చగాను ఉండకూడదు, అలాగని మరీ మందంగాను ఉండకూడదు. మీడియం సైజుగా ఒత్తుకుంటే మనకి పరాటా అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చపాతీలాగా ఒత్తేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ మిశ్రమం ఉంది కదా, ఇదంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మామూలుగా పరాటా అంటే మధ్యలో ముద్దలాగా పెట్టేసి రోల్ చేసేస్తాం కదా, అలా కాకుండా ఇది డిఫరెంట్గా ఇలా చేయండి. ఇలా అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా రోల్ చేయాలన్నమాట. నేనైతే ప్రిపేర్ చేసిన దాంట్లో సగం వేసేసాను, ఇంకో సగం ఇంకో చపాతీ ముద్దకు సరిపోతుంది. ఇలా అంతా రోల్ చేసిన తర్వాత మధ్యలో నైఫ్ తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
పరాటాలు చాలా రకాలుగా చేస్తూ ఉంటాం కదా, ఇది కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా మధ్యలో లోపల వరకు కట్ చేసుకోవాలి. లోపల వరకు కట్ అయిందా లేదా అని ఇలా టూ టైమ్స్ కానీ కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ టూ పార్ట్స్ ఇలా విడదీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎలా రోల్ చేయాలంటే మనకి ఓపెన్ కనిపిస్తుంది కదండి, ఉల్లిపాయలు అదంతా స్టఫింగ్ కనిపిస్తుంది కదా, అది పై వైపు ఉండేలా చూసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రోల్ చేసేసుకోండి. ఇలా రౌండ్గా రోల్ చేసేసుకొని ఇలా చేత్తో కొద్దిగా ప్రెస్ చేసి సైడ్కి పెట్టేసి ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. ఇలాగే ఇలా స్టఫింగ్ కనిపిస్తుంది కదా పైన, ఈ పార్ట్ పైకి ఉండేలాగా చూసుకొని ఇలా రోల్ చేసేసుకోవడమే. ఇలా చేస్తే స్టఫింగ్ అనేది పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా ప్రెస్ చేసేసేయండి. ఇప్పుడు పొడిపిండి చల్లేసుకొని పరాటాలాగా ఒత్తేసుకోవడమే. దీన్ని ఒత్తేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి నొక్కకండి, ఎందుకంటే స్టఫింగ్ అంతా మనము కట్ చేసాం కదా మధ్యలోకి, కాబట్టి అదంతా బయటికి రాకోకుండా ఇలా స్లోగా ప్రెస్ చేసుకోండి. ఇక్కడ మీకు ఈ పరాటా రుద్దుతుంటేనే తెలిసిపోతుందండి ఎంత పొరలు పొరలుగా వచ్చేస్తుందని కనిపిస్తుంది కదా, చూసారా. ఇలా ఒత్తేటప్పుడు పరాటా కూడా మరీ పల్చగా ఒత్తుకోకండి, అలాగని మరీ చాలా మందంగా కూడా ఒత్తుకోకండి. ఇలా మీడియం సైజుగా ఒత్తుకోవాలి. మనం పరాటా రుద్దేటప్పుడు ఎక్కడైనా ఆనియన్స్ సైడ్కి వచ్చేసినాయి అనుకోండి, కొంచెం అలా చేత్తో ప్రెస్ చేసుకుంటే మనకి షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా మీడియం మందంగా ఉండేలాగా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేసుకుందాం మనము. ఈ పరాటాని ఇలా చేతిలోకి తీసేసుకొని పెనం మీద వేసేసుకోవడమే. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పైన నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేయండి. నేనైతే ఆయిల్ అప్లై చేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా అప్లై చేసుకోండి. పరాటాలకి నెయ్యి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వెన్న కూడా రాసుకోవచ్చు. ఒక సైడు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసేసుకొని ఇక్కడ కూడా లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఇలా టర్న్ చేయగానే చూడడానికి ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ పరాటాని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా ఉంటే పరాటాలు బాగుంటాయి కదా, నాకైతే అలా ఇష్టం. మరి మీకు ఎలా ఇష్టం అండి పరాటాలు? ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మిగతావన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోవడమే. నేనైతే ఒకటి ఫ్రై చేస్తూ ఉంటాను. ఇది ఫ్రై అయ్యేలోపు ఇంకొక పరాటా ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటా అండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఒక్కరే ఉన్నా కూడా ఎన్ని పరాటాలైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను తీసుకున్నటువంటి మెజర్మెంట్స్కి అయితే నాకైతే నాలుగు పరాటాలు వచ్చాయి. ఇవి మీడియం సైజ్ పరాటాలు అనమాట, మరీ పెద్ద సైజు కాదు. ఇలా మీకు ఎన్ని పరాటాలు కావాలో అన్ని పరాటాలు చేసుకోవచ్చు. నేనైతే నైట్ డిన్నర్కి చేశాను. మరి మీరు పరాటాలు బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, ఇలా డిన్నర్కైనా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ డిన్నరే కాదండి, లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చింది? ఈ పరాటాలు చేయడం చాలా ఈజీ కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ప్రిపేర్ చేసింది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోదండి. ఇంకొకటి, మీరు వీడియో చూస్తున్నప్పుడు కింద హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. హైప్ ప్రెస్ చేశారనుకో అక్కడ మీకు పాయింట్స్ అనేది కనిపిస్తాయి అనమాట. హైప్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అలా ఎక్కువ మంది ప్రెస్ చేస్తే నా వీడియోస్ ఇంకా ఎక్కువ మందికి షేర్ అవుతాయి అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ హెల్ప్ చేయండి. మీకు పరాటాలు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదండి, పొరల పొరలుగా క్రిస్పీగా ఎంత బాగున్నాయని చెప్పేసి.
చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, నిజంగా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు పరాటాలు ఇలా తుంచుతూ ఉంటే వేళ్ళతో అంత సాఫ్ట్గా తునుగొచ్చేస్తాయండి, అంత బాగున్నాయి. మీకు ఇంట్లో వెజిటబుల్స్ ఏవి లేకపోయినా కూడా అప్పటికప్పుడు పరాటాలు ఇలా ఈజీగా చేసేయచ్చు కదా. ఏముంది, ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. ఇంకా ఉప్పు కారం ఇవన్నీ మన ఇంట్లో ఉండేటివే కదండి. గోధుమ పిండి ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఒక కప్పు గోధుమ పిండి, రెండు ఉల్లిపాయలు ఉంటే ఈ పరాటాలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో అందరూ కూడా టేస్టీగా తినేయచ్చు కదా. వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.